ఆంధ్రప్రదేశ్లో ఏకైక మహానగరం విశాఖపట్నం. అయితే ఈ విశాఖపట్నానికి సంబంధించి విశాఖపట్నం అనేటటువంటిది ఒక మత్స్యకార గ్రామం. ఈ మత్స్యకార గ్రామం క్రమేపీ కూడా విశాఖపట్నం ఒక స్మార్ట్ సిటీగా, ఒక అందమైన నగరంగా అభివృద్ధి చెందింది. జగన్మోహన్ రెడ్డి అయితే ఈ విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధాని కూడా చేస్తాను అని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అయితే దీన్ని తెలుగుదేశం పార్టీ విమర్శిస్తోంది. ఇక్కడ పరిపాలనా రాజధాని పెడితే విశాఖపట్నం ఏం అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ IT రంగాన్ని ప్రోత్సహించాలి, అలాగనే పరిశ్రమల్ని మనం ఎక్కువ విశాఖపట్నంలో తీసుకొస్తే అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి వాదనని వినిపిస్తుంది. అయితే ఇక్కడ ఒకటేంటంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో స్థానికేతరుల్ని కూడా ఆదరించేటటువంటిది విశాఖపట్నం నగరం అయిపోయింది. స్థానికుల కన్నా కూడా స్థానికేతరుల్ని గెలిపించినటువంటి సందర్భాలు మనం చూసుకుంటే విశాఖపట్నంలో ఉన్నాయి. దానికి మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు టి సుబ్బరామిరెడ్డి, వైఎస్ విజయమ్మ పోటీ చేసింది, పురంధేశ్వరి, అలాగనే కంభంపాటి హరిబాబు, ఎంబీబీఎస్ మూర్తి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, అలాగా మొత్తం ఎక్కువ మంది విశాఖపట్నం నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపుతుంటారు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు కూడా విశాఖపట్నం నుంచి పోటీ చేయాలి అని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. భారతీయ జనతా పార్టీ కోరుకుంటూ అయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తారా లేదా అనేటటువంటిది అది వేరే సంగతి. కానీ భారతీయ జనతా పార్టీ కోరుకుంటున్నప్పటికీ కూడా ఇక్కడ మళ్ళీ అయితే పురంధేశ్వరి లేకపోతే సీఎం రమేష్ ఆయన కూడా ఇక్కడ ఒక కట్ చీఫ్ వేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. మరొక పక్క వైఎస్ఆర్సీపీని దాదాపుగా ఖరారైపోయింది బొత్స సత్యనారాయణ గారి సతీమణి బొత్స ఝాన్సీ. అంటే బొత్స ఝాన్సీ విశాఖపట్నానికి పక్కన ఉన్న విజయనగరానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా విశాఖపట్నంలో చదువుకున్నప్పటికీ ఒక రకంగా చెప్పంటే విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి వ్యక్తి మాత్రం కాదు. అందువలన విశాఖపట్నం అనేటటువంటిది ఒక పునరావాస కేంద్రం అయిపోయింది. దీనికి గల కారణం స్థానికుల్లో ఐకమత్యం లేకపోవడమా, లేకపోతే స్థానికుల్లో బలమైనటువంటి అభ్యర్థులు లేకపోవడమా, ఏమిటి అనేటటువంటిది అది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. ఏది అయినప్పటికీ కూడా ఎక్కడైనా సరే ఏ స్థానంలోనైనా స్థానికేతరులు నిలబడితే ఒక వ్యతిరేకత అనేది వస్తుంది. కానీ విశాఖపట్నంలో మాత్రం స్థానికుడా స్థానికేతరుడా అనేటటువంటిది చూడరు. కేవలం పార్టీని లేకపోతే అభ్యర్థిని దృష్టిలో పెట్టుకుని, ఇంకా ముందుకెళ్తే కులాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేస్తున్నటువంటి సందర్భాలు విశాఖపట్నంలో ఉన్నాయి. మరి ఇప్పుడు 2024లో జరిగే ఎన్నికల్లో కూడా ఏం జరుగుతుందో చూడాలి.